నన్ను ఆఫీస్ కు ఫోన్ ఇవ్వకపోతే నన్ను పోనివ్వకపోతే నేను ఇక్కడే రోడ్డు నీళ్ళు కూర్చొని ఇలా కలకి చేస్తాను మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు మంచినీళ్ళు కూడా ముట్టుకోను Am I clear? Am I clear? Yes, Okay. So, now, you are responsible. Please be aware. No, I am not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? No.

ఒక ఒక మహిళ మీద మీద అది కూడా పార్టీ ఇంత ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు మేడం ఆఫీస్ యుట్ ఫైన్స్